ఏదైతే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి వార్త, benefit Pushpa two benefit show release రోజు ఈ హైదరాబాద్ సంధ్యా థియేటర్లో తొక్కిసలాట జరగడం జరిగింది. ఆ తొక్కిసలాటలో revathi మరియు తన కుమారుడు ఆ తొక్కిసలాటలో చిన్నాభిన్నం అవడంతో revathi అక్కడక్కడికే మృతి మృతి చెంది తన కుమారుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అదే విధంగా టాలీవుడ్ లో ఇప్పుడు తొక్కిసలాటలు నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. మన తొక్కిసలాటలో మరి బలవుతున్న ప్రాణులకు కావచ్చు, మరి అదే విధంగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి మరి టాలీవుడ్ మరి అదే విధంగా హీరోలు, సినీ హీరోలు కావచ్చు, అదే విధంగా నిర్మాతలు కావచ్చు, మరి వాళ్ళ వారికి ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తారు, మరి వారికి భరోసా ఏంది, మరి ఓయూ జేఏసీ నాయకుడు మధు గారు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం.
నా పేరు మధు కాసర్ల, ఉస్మానియా యూనివర్సిటీ జాక్. ప్రత్యేకంగా Dalit Bahujan student association state spokesperson. ప్రధానంగా అంటే ఒక సినిమా అంశాన్ని ఒక తెర మీదకి రావడానికి సినిమా హీరోలకి ఒక న్యాయము, సామాన్య ప్రజలకి ఒక న్యాయము, లేదు అని అంటే ఒక సాధారణ మహిళలకి ఒక న్యాయము, లేదనంటే బాగా ఉన్నత వర్గాలకి ఒక న్యాయం అనే కోణంలో ఒక రకంగా న్యాయం, ఆ కోర్టులు, మరి పోలీస్ స్టేషన్లు, మరి మీడియా, ఇదంతా ఒక తర్జన భర్జనగా అంటే ప్రజలకి, సామాన్య జనాలకి ఈ అంశాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలన్న దగ్గర కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకనంటే ఒక కుటుంబం సరే సంతోషంగా సినిమా చూద్దామని పోయారు, అది టికెట్లు పెంచడము, అనధికారికంగా పెంచడం అనేది కూడా అది మొదటి తప్పు. ప్రభుత్వము బెనిఫిట్ షోలకు కూడా ఆ అవకాశం ఇవ్వడము, ఆ పర్మిషన్ ఆ పర్మిషన్ ఇవ్వడం కూడా అదొక తప్పు. మరి ఎప్పుడు జరగని సంఘటన ఇప్పుడే జరిగిందా అంటే, ఇంతకుముందుకు జరగలేదా అని అంటే జరిగిన చరిత్రలో ఇంకా జరుగుతాయి కూడా. కానీ ఈ సినిమా చూసే ప్రేక్షకులకి, సినిమా పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులకి, ఆ వర్కర్స్కి, లేబర్స్కి భరోసా ఏది? మరి ప్రత్యేకంగా ప్రభుత్వం విధి విధానాలు ఏం తీసుకుంటుంది అంటే అల్లు అర్జున్ని బ్లేమ్ చేసావు, మరి ఆయన చేసిన నిజంగా తప్పు చేసిండు కాబట్టి ఇండైరెక్ట్గా ఆయన బాధ్యుడు కాబట్టి మరి ఆయన బాధ్యునిగా చూపెట్టి మరి సామాన్యంగా ఉండే ఈ ప్రేక్షకులకి న్యాయం చేసేది ఏమైనా ఉందా ప్రభుత్వం? ఒకవేళ న్యాయం చేయాలంటే ఏ విధంగా చేయొచ్చు? revathi కుటుంబానికి అల్లు అర్జున్ ఫ్యామిలీ ఒక యాభై లక్షల కోటి ఇచ్చింది అనుకుందాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఒకవేళ సరే ఇరవై ఐదు లక్షల లేకుంటే ముప్పై లక్షల యాభై లక్షలు ఇచ్చింది అనుకుందాం. డబ్బులు ఇస్తేనే revathi కుటుంబానికి న్యాయం జరుగుతుందా? డబ్బులు ఇస్తే ఇప్పుడు వాళ్ళ కొడుకుకి భవిష్యత్తు ఉంటుందా అన్న అంశం కూడా ఆలోచించాలి. మేధావులైనా న్యాయ నిపుణులైనా మరి ప్రత్యేకంగా ఈ సమాజంలో నిత్యం ప్రజల కోసం ఫైట్ చేస్తున్న సోషల్ యాక్టివిస్టులైనా ఆలోచించాలి. ఇప్పుడు దీర్ఘ దీర్ఘకాలికంగా ఒక ప్రత్యామ్నాయంగా ఒక పరిష్కార మార్గం ఉస్మానియా యూనివర్సిటీ నుండి ప్రత్యేకంగా మేము జాగ్ నుండి కోరుతుంది ఒకటే, భవిష్యత్తులో revathi కుటుంబానికి జరిగిన అన్యాయం మరెవరికి జరగకూడదు, ఏ కుటుంబంలో అట్లా విషాదం రాకూడదు. ఆ శ్రీతేజకు వచ్చిన ఏదైతే ఆ విపత్కరమైన పరిస్థితి ఉందో, ఇప్పుడు కోమాలున్న బాబు తాను బతుకుతాడో తెలియదు, లేకుంటే ఆయన ఉండి బతికి బట్టగట్టి స్కూల్కి పోతాడో కూడా తెలియని పరిస్థితి. అంటే ఎంతో ఆనందంగా ఉండవలసిన జీవితం, చాలా భవిష్యత్తున్న ఒక విద్యార్థి ఒక చిన్న పసికున నేడు ఇప్పుడు హాస్పిటల్లో చివరి క్షణాల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. ఇది అత్యంత ప్రమాదకరం. దీనికి కారకులైన సినిమా పరిశ్రమ కావచ్చు, నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్స్ కావచ్చు, ఇటు ప్రొటెక్షన్ గా ఉన్నటువంటి ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకునే దగ్గర నిర్లక్ష్యం కావచ్చు, వీళ్ళందరూ బాధ్యులే. తప్పనిసరిగా తెలంగాణ ప్రభుత్వము ఏం చేయాలి అని అంటే ఒక రేవతి చట్టం తీసుకురావాలి. తప్పనిసరిగా రేవతి పేరుతోటి రేవతి చట్టం తీసుకురావాలి. ఎందుకు రేవతి చట్టం అంటే ఆడియన్స్ ప్రొటెక్షన్ యాక్ట్ ఉండాలి. సినిమా పరిశ్రమలో పనిచేస్తున్న వర్కర్స్ కూడా వాళ్ళకి హక్కులు ఉన్నాయి, వాళ్ళు కూడా మనుషులే. వాళ్ళు ఫ్లెక్సీలు కట్టేటప్పుడు, లేకుంటే కెమెరాలు తీసేటప్పుడు, లేదంటే షూటింగ్ లో కూడా ప్రమాదాలకు గురై చనిపోతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. గతంలో చాలా మంది యూత్ సినిమా అంటేనే ఒక జనరంజకంగా, మరి ప్రజా ఆకర్షణలో భాగంగా మరి చాలా మంది కార్మికులైనా కర్షకులైనా చాలా మంది వాళ్ళు ఒక వినోదం కోసం, ఒక ఆట విడుపు కోసం సినిమాలు చూస్తారు కనుక మరి వాళ్ళ యొక్క హక్కుల్ని కాపాడాలి, వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలి, వాళ్ళ ప్రాణాలను రక్షించే బాధ్యత లక్షల కోట్లు వేల కోట్లు దన్నుకుంటున్న సినిమా పరిశ్రమ, మరి ప్రత్యేకంగా మరి ఈ సినిమా పరిశ్రమని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్న రాజకీయ పార్టీలు, నాయకులు కూడా తప్పనిసరిగా రేవతి చట్టం తీసుకురావాలి. అయితే ప్రత్యేకంగా ఇప్పుడు ఎవరైతే ప్రేక్షకులు ఉన్నారో ఆ ప్రేక్షకులకు సంబంధించి ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురా తీసుకురావాలి. ఫిలిం ఇండస్ట్రీలో వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వెల్ఫేర్ కోసం కూడా ఈ రేవతి చట్టాన్ని అనువాదించి మరి రేవతి చట్టం తీసుకొస్తే గనక ఆమె మరణానికి, ఆమె త్యాగానికి ఒక ఫలితం ఉంటుందని చెప్పేసి డిబిఎస్ఏ డిఎంఎస్ నుండి ప్రత్యేకంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉస్మానియా యూనివర్సిటీ నుండి రేవతి చట్టం కోసం తీసుకొచ్చేంత వరకు ఐక్య విద్యార్థి సంఘాలుగా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలుగా మేము తప్పనిసరిగా ఫైట్ చేస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వము ఇప్పటికైనా తెలంగాణ అయితే ఫిలిం ఇండస్ట్రీ ఉందో తప్పనిసరిగా ఆలోచించాలని ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
Pushpa two cinema చూసుకున్నట్లయితే ఆ సినిమాలో ఒక సన్నివేశం ఉంది. ఏంటంటే పోలీస్ అధికారి స్విమ్మింగ్ పూల్లో దూకిన తర్వాత హీరో ఆ హీరో ఆ స్విమ్మింగ్ పూల్లో ఉచ్చబోయడాన్ని దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారని చెప్పేసి తెలంగాణ కొంతమంది అధికారులు కూడా అంటా ఉన్నారు. మరి దానిపై మీ స్పందన ఏంటి?
అయితే సినిమాలు భారతదేశంలో ఫిలిం ఇండస్ట్రీ ఈ ట్వంటీ సెంచరీలో స్టార్ట్ అయిన కానుండి, స్వాతంత్రం రాకంటే పూర్వం నుండి కూడా తెలంగాణలో తెలుగు నేల మీద ఇదే నిజాం పీరియడ్లో కూడా సినిమాలు వచ్చినాయి. అప్పుడే నిజాంకి ప్రత్యేకంగా కెమెరామ్యాన్లు కూడా ఉన్నారు. అంటే ఏసియాలోనే మొట్టమొదటిసారిగా ఒక నిజాం ఆర్ట్ గ్యాలరీ లాంటివి ఉన్నాయి. ఇక్కడ పేరు మోసిన కెమెరామ్యాన్లు ఉన్నారు. ఇక్కడ మరి మూకీ సినిమా కాలం నుండి కూడా ఆలమర దానికంటే ముందు ఏదైతే ఉన్నాయో ఆ మూవీస్ కూడా ఇక్కడనే తీసినారు. ఇక్కడ తీసిన చరిత్ర కూడా ఉంది నిజాం పీరియడ్లో. కేవలం ఆంధ్ర ఇండస్ట్రీ చెన్నై నుండి తరలిస్తేనో లేదనంటే ఎనభైలో వస్తే వచ్చిన ఇప్పుడు కనపడుతున్న సినిమా ఇండస్ట్రీ మాత్రమే కాదు, మా భూమి సినిమా లాంటి గొప్ప సినిమాలు తీసిన చరిత్ర ఉంది. రీసెంట్గా చనిపోయిన శ్యామ్ బెనగల్ ఎవరైతే ఉన్నారో ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టిన హైదరాబాదు వాసి, ఆయన పద్మశ్రీ, ఆయన ఈవెన్ పద్మశ్రీ కాకుండా పద్మభూషణ్ అవార్డులు వచ్చిన గొప్ప మేధావులు ఉన్నారు. ఆ పైడిరాజు లాంటి గొప్ప మేధావులు ఉన్నారు. ఇక్కడ సినిమా పరిశ్రమలో పనిచేసిన వాళ్ళు తెలంగాణ వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈ ఆంధ్ర నుండి వచ్చిన కొంతమంది సినిమా పెట్టుబడిదారులు, అది ఎన్టీఆర్, ఎన్టీఆర్ కంటే ముందా, ఏఎన్ఆర్, కృష్ణానా, ఆ తర్వాతకు వచ్చిన ఏదైతే ఒక సామాజిక వర్గం నుండి వచ్చిన ఈ సినిమా పరిశ్రమని కేవలం ఒక ఆంధ్ర పెట్టుబడిదారు వర్గాల చేతుల మీద, లేదంటే కమ్మలు, కాపులు, లేదంటే రెడ్ల చేతుల మీదనే ఒక సినిమా పరిశ్రమ ఉన్నది అన్నట్టు కనపడతా ఉంది. కానీ ప్రత్యేకంగా మరి ఆంధ్ర వాళ్ళ చేతిలోనే ఉన్నదా సినిమా పరిశ్రమ? లేదు తెలంగాణలో ఉండే మరి ఈ సామాజిక వర్గాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన సినిమా పరిశ్రమలు ఏడున్నారు? ఒక విలన్లుగా, ఒక కమీడియన్లుగా, ఒక జోకర్లుగా చూపెడుతున్న చరిత్ర, దుర్మార్గమైన చరిత్ర ఈ తెలంగాణలో కనపడతా ఉంది. కేవలం ఇప్పుడు బన్వర్ బన్వర్ సింగ్ షేకావత్ అనుకుంటా విలన్, దాంట్లో ఫహద్ ఫాసిల్ ఫాజిల్ కావచ్చు, ఆయన గ్రేట్ యాక్టరే. ఇప్పుడు అల్లు అర్జున్ గారికి కూడా నేషనల్ అవార్డు వచ్చింది. ఒక సైడ్ ఏమో సినిమా క్రిటిక్ కావచ్చు, మేధావులు కూడా సినిమా పరిశ్రమలో ఏమున్నది, మరి సినిమా తీసే వాళ్ళకి సామాజిక దృక్కోణం ఉన్నదా, ఒక ప్రజాస్వామిక కోణం ఉన్నదా, లేదనంటే ప్రజలకి సంబంధించిన ఏదైతే వాళ్ళ సమస్యలను పరిష్కరించే పరిష్కార మార్గాలను చూపెట్టే ఆ తీసే సినిమాలు ఉన్నాయా అనేది కూడా వెతికే కోణంలో కూడా కంచేలే గారు చాలా మంది, కంచేలేతో పాటు కాశీం గారు అయినా లేదనంటే కృష్ణమాదిగ గారు లాంటి వాళ్ళైనా చాలా మంది కూడా సినిమా పరిశ్రమలో జరుగుతున్న అంశాల మీద, సమస్యల మీద లేవనెత్తిన అంశాలు ఇప్పుడు కనపడతా ఉన్నాయి. ఈ కోణంలో ఈ కోణంలో ప్రత్యేకంగా ఒక జైభీం సినిమా, మరి ఒక పారంజిత్ సినిమా, ఒక వెట్రిమారన్ సినిమా మరి తెలంగాణలో ఎందుకు రావట్లే? ఒక పలాస సినిమా వచ్చింది, దానికంటే ఇంకో గొప్ప సినిమాలు కూడా తెలుగులో ఉన్నాయి. ఒక మా భూమి సినిమా వచ్చింది, ఒక మాల పిల్ల లాంటి సినిమా వచ్చినాయి. అంటే సామాజిక సమస్యల దృష్టికోణంలో కూడా చాలా సినిమాలు వచ్చినాయి. మరి ఆ సినిమాలు ఎందుకు తీయడం లేదు? అంటే బ్రాండ్ అంటే రాజమౌళి బ్రాండ్ అయినా, అంటే హింసాపూరితంగా ఎక్కువ మందిని ఎగిరేసి చంపి లేకుంటే రక్తం ఎరులై పారితే గొప్ప సినిమానా, ఎక్కువ బడ్జెట్ పెట్టి తీస్తే గొప్ప సినిమానా? ఇది కాదు. తెలంగాణ ప్రజలు కోరుకుంటుంది ఇది కాదు. ఈ సినిమాలు తీసే కంటే గొప్ప పోరాటాలు తెలుగు నేల మీద, ఇదే తెలంగాణ భూమి మీద, తెలంగాణ గడ్డ మీద జరిగినాయి. మలిదశ తెలంగాణ పోరాటంలో చాలా వినూత్నంగా, చాలా గొప్పగా, చాలా విప్లవాత్మకంగా ఇదే ఉస్మానియా విద్యార్థి నాయకులను చేసిన మేము చాలా మంది వందల వేల కేసులు పెట్టుకొని ఉన్నారు. మరి ప్రత్యేకంగా తొలిదశ తెలంగాణ పోరాటంలో కూడా సుమారు మూడు వందల అరవై తొమ్మిది మంది ప్రాణాలు అర్పించి ఉన్నారు. కాసో శ్రీకాంత్ చారి కంటే గొప్ప అంటే యుద్ధ వీరుల, గొప్ప స్వాతంత్ర పోరాట యోధుల, ఇదే యూనివర్సిటీలో పివి నరసింహారావు కంటే గొప్ప వ్యక్తులు ఉన్నారా? ఇదే తెలంగాణ గడ్డ మీద ఇవి నిజాం కంటే ఎక్కువ డెవలప్మెంట్ చేసిన వాళ్ళ? అంటే ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా, తెలంగాణ గడ్డ మీదకి వచ్చి తెలంగాణ యొక్క యువతని, తెలంగాణ మేధావితనాన్ని, తెలంగాణ డైరెక్టర్ అని, తెలంగాణ నిర్మాతలని ఓ రకంగా వీళ్ళు అణిచివేస్తున్న అణిచివేస్తున్న వ్యవస్థ ఆంధ్ర పెట్టుబడిదారి ఏదైతే సినిమా పరిశ్రమ ఉందో వీళ్ళ చేతిలోనే ఉన్నది. ఏను వెంటనే ఆంధ్ర పరిశ్రమ వాళ్ళకి పోవాలి. నువ్వు వైజాగ్ తీసుకుపోతావా, చిత్తూరు తీసుకుపోతావా, గుంటూరు తీసుకుపోతావా, తీసుకుపోండి. ఏం అంటే రేవంత్ రెడ్డి దగ్గర ఏం సత్తా లేదు అనుకుంటారా, ఏం చేయలేడు అనుకుంటారా? అవును, కేసీఆర్ అన్నాడు రామోజీ ఫిలిం సిటీ కంటే పెద్ద ఫిలిం సిటీ ఇక్కడ తెలంగాణ గడ్డ మీద ఏర్పాటు చేస్తామన్నాడు. అవును, తప్పనిసరిగా చేస్తుంది అనుకుంటే కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుంది. అవసరం అనుకుంటే ఇదే కాంగ్రెస్ ప్రభుత్వము చేయాలనుకుంటే కూడా రేవతి చట్టం కూడా చేస్తుంది. రేవతి చట్టము రేవంత్ రెడ్డి చేయలేదా అంటే తప్పనిసరిగా చేస్తాడు. ఎందుకనంటే తెలంగాణలో ప్రజల్ని కాపాడే బాధ్యత తెలంగాణ ప్రభుత్వానికి ఉన్నది. తర్వాతకి ఒకవేళ బీజేపీ ప్రభుత్వం వస్తుందా, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందా, లేకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, ఏదొచ్చినా కూడా ఇదే అంశం చెప్తుంది. అన్ని చోట్ల తప్పనిసరిగా ఈ తెలుగు గడ్డ మీద అంతిమంగా చివరి శ్వాస వరకు, చివరి రక్తబొట్టు వరకు ఈ ఉస్మానియా విద్యార్థి నాయకులు తప్పనిసరిగా ఫైట్ చేస్తారు. తప్పు చేస్తే అల్లు అర్జునే కాదు, ఎవరి మీదకైనా వాళ్ళతోటి యుద్ధానికైనా వెళ్ళి వాళ్ళతో ఫైట్ చేసి సామాన్యులకి న్యాయం చేసే దగ్గర తప్పనిసరిగా ఉస్మానియా విద్యార్థి నాయకులు, ఉస్మానియా జాక్ అనేది తప్పనిసరిగా ఉంటది. ఏదైతే ఉన్నదో మీ దుర్మార్గంగా ఈ సినిమాలు తీస్తున్న వ్యవస్థని మీరు మానుకోండి, ఒక సామాజిక కోణంలో తీయండి. అంటే ఒక పోలీస్ ఆఫీసర్ మీద ఇండైరెక్ట్గా మూత్రం అన్నా ఇంకోటి ఉచ్చ అన్నా ఏమన్నా దాన్ని దానికి ఒక పదం పెట్టలేము నువ్వు, దాన్ని దాన్ని ఇంకోటి టాయిలెట్ అను ఏమను, అది ముమ్మాటి కూడా అట్రాసిటీ కిందకే వస్తుంది, అది కూడా అణచివేత కిందకే వస్తుంది. ఈ తెలంగాణ గడ్డ మీద లక్ష ముప్పై వేల మంది పోలీసులు పనిచేస్తా ఉన్నారు, దాంట్లో ఐపీఎస్లు ఉన్నారు, దాంట్లో సీనియర్ డీజీపీలు ఉన్నారు, అవసరమైతే దాంట్లో ఏసీపీలు ఉన్నారు, అడిషనల్ డీజీపీలు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, కానిస్టేబుల్ ఉన్నారు. అంటే వీళ్ళందరూ లక్ష ముప్పై వేల మంది వాళ్ళ మనోభావాలు దెబ్బతినేవా?
అంటే ఆలోచించాలి కదా ఓ డైరెక్టర్, సినిమా నిర్మాత ఆలోచించాలి కదా, స్టోరీ రాస్తున్న రచయిత ఆలోచించాలి కదా. మరి ఈ ఈ వీళ్ళ ఫ్యామిలీలు, ఈ పోలీస్ ఆఫీసర్స్ కూడా బాధపడతారన్న ఒక కోణం కూడా గమనించాలి కదా. అవసరమైతే ఆ సీన్ తీసేయాలి, అవసరమైతే దాన్ని సెన్సార్ చేసి తీసేయాలి, అవసరమైతే సినిమాని బ్యాన్ చేయాలి. కానీ పోలీస్ ఆఫీసర్స్ ని కూడా చిన్న అంచనా వేయకూడదు. వాళ్ళు వాళ్ళ ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని త్యాగం చేస్తా ఉన్నారు. వాళ్ళు టెర్రరిస్టులకి, మావోయిస్టులకి, నక్సలైట్లుగా ఎదురెళ్ళి వాళ్ళు నిత్యం వాళ్ళ ప్రాణాలతోటి చెలగాటమాడుతూ వాళ్ళు ఒక యుద్ధ వీరులాగా వాళ్ళు ఉద్యోగాలు చేస్తా ఉంటే, వాళ్ళ కంటి మీద కునుకు లేకుండా డ్యూటీ చేస్తా ఉంటే, ఒక ఆఫీసర్ మీద ఉచ్చబోసే సన్నివేశాలు నువ్వు ఎట్లా ఒక ఇంటర్వెల్ సన్నివేశాలు పెట్టి దాన్ని ఒక బ్రాండ్ ఇమేజ్ గా పెట్టి నువ్వు దాంట్లో ఒక్క పొర్లు పాన్ పరాకులు వేసి నవ్వులి నువ్వు వేల కోట్లు సంపాదించుకొని ఏం చేస్తావు అన్నావు? ఇరవై ఐదు లక్షలు ఇచ్చి ఏం చేస్తావు నువ్వు? ఇరవై ఐదు లక్షలు ఇచ్చి మళ్ళీ రేవతిని బతికించగలుగుతావా? శ్రీతేజకి లైఫ్ ఇవ్వగలుగుతావా? నువ్వు ఇరవై ఇరవై ఐదు లక్షలు కాదు, ఇరవై ఐదు కోట్లు ఇచ్చినా కూడా దాన్ని ఫుల్ఫిల్ చేయలేవు. బేషరతుగా క్షమాపణ చెప్పుడు కాదు, అవసరమైతే వీళ్ళని జైలు వేసుడు కాదు, వాళ్ళే బాధ్యులు. ప్రత్యక్షంగా బాధ్యులు కాదనడానికి లేదు. నీవు వాళ్ళు నువ్వు రావడం వల్ల ర్యాలీ ర్యాలీ జరిగింది ర్యాలీ జరిగింది అల్లు అర్జున్ రావడం వల్లనే గేట్లు ఓపెన్ అయినాయి. అంటే ఇండైరెక్ట్ గా ఆయనే బాధ్యులు కనుక సినిమా పరిశ్రమ వాళ్ళు బాధ్యత తీసుకోవాలి, అల్లు అర్జున్ తీసుకోవాలి. ప్రత్యేకంగా తెలంగాణ ప్రభుత్వం మాత్రం రేవతి చట్టం తీసుకురావాలి, the protection of audience act తీసుకురావాలి తప్పనిసరిగా, the protection of Telugu film industry workers act తీసుకురావాలి. అప్పుడే వీళ్ళకి న్యాయం జరుగుతుంది. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. భవిష్యత్తులో ఎవ్వరికి కూడా వాళ్ళకి ఒక ఇన్సూరెన్స్ లేకుండా, వాళ్ళ ప్రాణాలకి భద్రత లేకుండా మరి సినిమాలు తీసి వేలకు వేలు దన్నుకొని మీరు లాభసాటిగా మరి మీరు వెళ్ళిపోతే సినిమా పరిశ్రమలో పనిచేస్తున్న సినీ యొక్క కార్మికుల యొక్క జీవితాలేంది? మరి సినిమా కోసము మరి వాళ్ళ అమ్మ నాన్నలు లెక్క చేయకుండా రియల్ హీరోస్ మరి ఒక పోలీసులను లేకుంటే ఆర్మీలో పనిచేసే వాళ్ళను, ఉపాధ్యాయులను లేదు అని అంటే గొప్పగా వాళ్ళ తల్లిదండ్రులను కాదని ఎవరినో పట్టుకొని ఎవరినో హీరో అని, వాడి హీరో అని, వాడి రియల్ హీరో అని వాడి కోసం ఫైట్ చేసి వీళ్ళ ప్రాణాలు ఇడుస్తున్న యువత కూడా ఆలోచించాలి. వాళ్ళ ప్రాణాలకి భద్రత, భరోసా తెలంగాణ ప్రభుత్వం తప్పనిసరిగా కల్పించాలి. సినిమా ఆంధ్ర ఇండస్ట్రీ ఏదైతే ఉందో తప్పనిసరిగా ఆంధ్రాకు పోవాలి. నువ్వు చెన్నై నుండి వచ్చి ఆంధ్రాలో బంజారా హిల్స్ వాళ్ళ బంజారాల యొక్క భూములు కొల్లగొట్టుడు కాదు, బంజారాల వాళ్ళ భూములు తిరిగి వాళ్ళకే ఇవ్వాలి. లంబాడాలకు సంబంధించిన భూములు వాళ్ళకు వాళ్ళకే ఇవ్వాలి. మరి తప్పనిసరిగా రేవంత్ రెడ్డి ప్రభుత్వము అట్లా యాక్షన్ తీసుకోవాలి. ఫిలిం ఇండస్ట్రీని కూడా ఆంధ్ర ఇండస్ట్రీని ఆంధ్రాకు పంపించాలి. తెలంగాణ ఇండస్ట్రీని తెలంగాణ డైరెక్టర్లను, తెలంగాణ నిర్మాతలను, తెలంగాణ నటుల్ని కూడా ప్రోత్సహించాలి. కట్టుదిట్టంగా సినిమా పరిశ్రమ మీద మరి తప్పనిసరిగా యాక్షన్ తీసుకొని చట్టాలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ప్రత్యేకంగా ఉస్మానియా యూనివర్సిటీ నుండి, జాక్ నుండి, డిబిఎస్ఏ, డిఎంఎస్ నుండి ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.